ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై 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 మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 మాతా వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఇది ఆఫ్ చేసి అక్కడ కానీ ఇంకా రాదు. చూస్తూనే ఉన్నా. ఇలా ఫ్లవర్ పాట్ దగ్గర
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
స్వచ్ఛందంగా ఇందులో పాల్గొని నా వంతు కర్తవ్యంగా ఈ రోజు సమాజానికి నా ముందడుగు వేసి ఈ రోజు ఇచ్చినటువంటి పిలుపుకు నేను మద్దతు తెలుపుతున్నానని చెప్పి అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పాటించి ఇక్కడికి ఇచ్చేసినటువంటి యావత్ హిందూ సమాజానికి హిందూ ఐక్య వేదిక మీకు అందరికీ అభినందనలు తెలుపుతుంది. ఒక్క 10 నిమిషాలు, 15 నిమిషాలు కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటాము. దయచేసి వచ్చిన వాళ్ళందరూ ఎక్కడికక్కడ కూర్చోవాలి. ఒక మన కార్యక్రమంలో శ్రీ శ్రీ
స్వచ్ఛందంగా అందరూ బంద్ పాటించారు. ఎన్నో వందల మంది, వేల మంది ఈ యొక్క నిరసన ర్యాలీలో పాల్గొని అద్భుతమైనటువంటి స్ఫూర్తిని భావితరాలకు.
చిన్న చిన్న పిల్లలు, వివేకానందుడు చెప్పాడు, నాకు ఉక్కు కండరాలు లాంటి 100 మంది యువకులు ఇస్తే భారతదేశాన్ని నేను మారుస్తానని. అట్లాంటి యువకులు వందలాదిగా భారతమాతకు నినాదాలు చెప్తూ, జయ నినాదాలు చెప్తూ, జై శ్రీరామ్ అంటూ తమ హిందువుల యొక్క స్ఫూర్తిని, హిందువులకు ఉన్నటువంటి ఐక్యతను, హిందువులకు ఉండేటువంటి లోకక్షేమాన్ని, హిందువులు ఒక్కడు మాత్రమే లోకక్షేమాన్ని కోరుతాడు. ప్రపంచమంతా శాంతిగా ఉండాలంటే మొట్టమొదటిగా హిందూ శాంతి కావాలి. హిందూ శాంతిగా ఉంటేనే ఇది సాధ్యపడుతుంది. కాబట్టి ఇక్కడ నుంచి, ఈ వేదిక నుంచి మిగతా అందరికీ కూడా హెచ్చరికగా మేము తెలియజేస్తా ఏంటంటే, ఇప్పుడు ఈ రోజు ఈ ర్యాలీలు సాగడానికి కూడా కారణం ఏంటంటే, ఏ రాజకీయ నాయకుడు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అకృత్యాల మీద మాట్లాడడం లేదు. వాళ్ళ నోళ్ళన్నీ పడిపోయాయి. మరి ఎందుకు పడిపోయాయో తెలియడం లేదు. ఖచ్చితంగా ఈ సందర్భం నుంచైనా ఇక ముందు మాట్లాడకపోతే హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులకు కానీ, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దేవాలయాల మీద జరుగుతున్నటువంటి విధ్వంసానికి కానీ ఇక నుంచి మాట్లాడకపోతే ఇంకా తీవ్రమైనటువంటి హెచ్చరికలు ఇక్కడ నుంచి వెళ్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అన్ని హిందూ సంఘాలకు తల వంచి, శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్! భారత్ మాతా కీ!
ధన్యవాదాలు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.
మీరు మాట్లాడండి. మేడం మాట్లాడింది, మీరు మాట్లాడండి. జర గట్టిగా మాట్లాడండి.
కన్నా హీనంగా ఒక మహిళల పైన జరుగుతున్న అన్యాయాన్ని చూసి ఈరోజు పాలమూరు పట్టణంలో ఇక్కడ హైందవ సోదరులు కానీ, ఇక్కడ మా ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ సోదరులు కానీ బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు జరుగుతున్న అన్యాయానికి వాళ్లకు మద్దతుగా నిలబడడానికి ఈరోజు చాలా పెద్ద ఎత్తున 5,000 మంది జన సమీకరణతోటి తెలంగాణ చౌరస్తాలో మహాధర్నాగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి చూసుకుంటుంటే బంగ్లాదేశ్లో జరుగుతున్న మారణ హోమం తక్షణమే ఆపకపోతే, ఒకప్పుడు బంగ్లాదేశ్ కూడా భారతదేశంలో ఒక భాగమే కాబట్టి ఇక్కడ ఉన్న భారతదేశంలో ఉన్న హిందువులు, ముస్లింలు బంగ్లాదేశ్లో చొరబడి మీకు బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాము. ఇప్పటికైనా బంగ్లాదేశ్లో మీరు మారాలి, అక్కడ అందరితోటి కలిసిమెలిసి ఉండాలి. జరిగిన అన్యాయాన్ని తక్షణమే అరికట్టి మీరు ఎవరికైతే అన్యాయం చేస్తారో వాళ్ళకు న్యాయం చేసేలా చేసే విధంగా వాళ్ళకు న్యాయంగా మలిచి వాళ్ళకు న్యాయపరచాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము.